హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర ఏడుస్తూ ఆ శిక్ష ఏదో నేను అనుభవిస్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ని వేడుకుంటూ ఉంటాడు. నేను ఏ విషయం మీరాకి చెప్పలేదే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో శరత్చంద్ర చాలా షాకింగ్గా చూస్తూ ఏం మాట్లాడుతున్నావు, మీరాకి నేను నిన్ను షూట్ చేశాను అనే విషయం నువ్వు చెప్పలేదా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే అవునండి, నేను మీరాకేం చెప్పలేదు కదా, ఈ విషయం మీకు తెలియదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక దాంతో వెంటనే శరత్చంద్ర ఎంతో సంతోషపడిపోతూ ఆనంద బాష్పాలు కారుస్తూ కృష్ణప్రసాద్ చేతులు పట్టుకొని నా చెల్లెలకి ఈ విషయం తెలీదు అని చెప్పి నా నెత్తిన పాలు పోసావు కేపీ, నువ్వు నాకు ఇంత మంచి సహాయం చేసావు కదా, నువ్వేం చేయమన్నా నేను చేస్తాను కేపీ, నీకేం కావాలో అడుగు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నేనేం చేయమన్నా చేస్తారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నువ్వేం చేయమన్నా చేస్తాను అని చెప్పాను కదా అని చెప్పేసి ఇక శరత్చంద్ర ఇంకొకసారి కన్ఫర్మ్ చేయగానే అయితే భూమిని మీరు మీ కన్న కూతురుగా ఒప్పుకోండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో ఇక శరత్చంద్ర కూడా అవును భూమి నా కన్న కూతురు అని నేను ఒప్పుకుంటున్నా అని చెప్పగానే అయితే గగన్ని కూడా మీ అల్లుడిగా ఒప్పుకున్నట్టే కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో ఇక గగను ఇంటి ముందు గార్డెన్లో నిలబడి భూమి సూర్యకారులో వెళ్ళడాన్ని గుర్తు చేసుకొని ఇక ఎంతగానో బాధపడుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ని వెనక వైపు నుండి హగ్ చేసుకుని బావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇంకొక వైపు శరత్చంద్ర అలాగే గగన్ని నేను నా అల్లుడిగా ఒప్పుకుంటాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అమ్మయ్య ఇన్ని రోజులకి శరత్చంద్ర గారు దారికి వచ్చారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకొక వైపు భూమి కెమెరా పగిలిపోయింది అని చెప్పేసి బాధపడుతూ గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే గన ఇక గగన్ అయితే భూమిని అపార్థం చేసుకుని ఓదార్చకుండా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు హగ్ చేసుకున్న భూమిని గగను మళ్ళీ ఏమంటాడు, అసలు ఏం చేయబోతున్నాడు అనేది మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.